మనం కష్టపడి రూపాయి రూపాయి దాచుకుని ఒక ఇల్లు అనేది కట్టుకుంటుంటే వాళ్ళు వచ్చి 20 లక్షల రూపాయలు అయిపోయింది అంటారు, ఇంకొకరు వచ్చి 15 లక్షలు అవుతుంది అంటారు, మరొకరు వచ్చేసరికి 10 లక్షల రూపాయలే అవుతుంది. ఏది నిజం, ఏది నమ్మాలి? Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ప్రెజెంట్ మీరు ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది నిర్మించుకోవాలి అని అనుకుంటున్నట్లయితే టోటల్గా మనకు మెటీరియల్కి ఎంత ఖర్చు అనేది అవుతుంది, అలాగే వర్క్ చేసినందుకు మేస్త్రి గారు ఎంత కాస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. రీసెంట్గా మనల్ని లైవ్లో కూడా అడగడం జరిగింది. ఒక 1400 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కట్టుకోవాలంటే ఎంత అవుతుందో చెప్పండి అని అయితే అడిగారు అనమాట. సో ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ముందుగా హౌస్ కి సంబంధించిన మెజర్మెంట్స్ కొలతలండి. మనకి 28 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతోటి మనం నిర్మించుకునే పని అయితే 1400 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. హౌస్ యొక్క మెజర్మెంట్స్ అనేవి కొంచెం అటు ఇటుగా తీసుకున్నా సరే టోటల్ స్లాబ్ ఏరియా అనేది మనకి 1400 స్క్వేర్ ఫీట్ ఏరియా కనుక వచ్చినట్లయితే దానిలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది మనం ప్రెజెంట్ కట్టుకోవాలి అన్నట్లయితే మనకి టోటల్గా ఎంత కాస్ట్ అవుతుంది అనేది క్లియర్గా చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మనం ల్యాండ్ క్లీనింగ్ నుంచి మొదలు పెడదాం. ల్యాండ్ క్లీనింగ్ అనేది చేయించుకుంటాం. హౌస్కు సంబంధించి ప్రాపర్ ఒక ప్లానింగ్ అనేది తీసుకుంటాం. అలాగే పిల్లర్స్కి సంబంధించిన గుంటలు అనేవి కూడా తీయించుకోవడం జరుగుతుంది. వీటిలన్నిటికీ కలుపుకొని 1 లక్ష రూపాయల వరకు కూడా మీకు ప్రజెంట్ ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే వెంటనే మనం బోరు కూడా వేయించుకుంటాం. బోరు ప్లస్ మోటార్ అనేది మనం చిన్నది కొంచెం తక్కువ లోతులో తీయించుకునే పని అయితే ఒక 80,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. కొంచెం లోతు అనేది ఎక్కువ తీయించుకొని పెద్ద మోటార్ అనేది మనం తీసుకునే పని అయితే 1,20,000 రూపాయల వరకు కూడా మీకు ఖర్చు అనేది అవుతుంది బోర్ అనేది వేపించుకోవడానికి ప్రెజెంట్ అనమాట. అలాగే హౌస్ మొత్తం బిల్డ్ చేసుకోవడానికి మనకి సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మనకి 650 సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా పడతాయి అనమాట. ప్రజెంట్ ఒక సిమెంట్ బ్యాగ్ ధర అనేది 340 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే 2,21,000 దాకా మీకు సిమెంట్ బ్యాగులకి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే ఇసుక శాండ్ వచ్చేసరికి మీకు 30 యూనిట్స్ అనేది పట్టడం జరుగుతుంది. సో మనకి ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది 4,500 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి 1,35,000 రూపాయల దాకా ఓన్లీ మీకు శాండ్కి మాత్రమే ఖర్చు అనేది అవడం జరుగుతుంది. ఇది హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటానికి అయ్యే శాండ్ అనమాట. ఇది కాకుండా బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకోవడానికి కొంచెం కాస్ట్ తక్కువలో దొరికే శాండ్ అనేది దొరుకుతుంది. లేకపోతే మనకి గ్రావెల్ డస్ట్ అలాంటివి కూడా దొరుకుతాయి. సో అలాంటివి యూస్ చేసుకునే పని అయితే ఒక 80,000 రూపాయల దాకా మీకు బేస్మెంట్ ఫిల్లింగ్స్కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. అలాగే హౌస్కి సంబంధించి రెడ్ బ్రిక్స్ అనేవి తీసుకుంటామండి. ఈ రెడ్ బ్రిక్స్ వచ్చేసరికి మీకు 15,000 బ్రిక్స్ నుంచి 18,000 బ్రిక్స్ వరకు కూడా పడతాయి అనమాట. ప్రజెంట్ ఒక బ్రిక్ మంచి క్వాలిటీ బ్రిక్ తీసుకుంటే 10 రూపాయలు అనేది తీసుకుంటున్నారు ఒక బ్రిక్కి. సో ఆ విధంగా మనకి 15,000 బ్రిక్కి మీకు 1,50,000 రూపాయల దాకా రెడ్ బ్రిక్స్కి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇందులో కొంచెం తక్కువలో వచ్చే బ్రిక్స్ కూడా ఉంటాయి, 8 రూపాయలు 9 రూపాయల్లో వచ్చాయి. అలా మీరు తక్కువలో తీసుకున్నారంటే కాస్ట్ కూడా తగ్గుతుంది, కొంచెం గుర్తుపెట్టుకోండి. అలాగే మనకి ఐరన్ స్టీల్ అనేది కూడా తీసుకుంటామండి స్టార్టింగ్లోనే. ఈ స్టీల్ వచ్చేసరికి టోటల్గా స్లాబ్స్ కానీ పిల్లర్లో వేసుకునే రాడ్స్ కానీ మొత్తానికి కలుపుకొని సుమారుగా 5 టన్నుల వరకు కూడా పడుతుంది. ప్రజెంట్ ఒక టన్ను ధర అనేది మనకి 70,000 రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయి. బ్రాండ్ని బట్టి మీకు ఒక 5,000 అటు ఇటుగా మారుతూ ఉంటుంది అనమాట.
సో మొత్తంగా మనకి 5 టన్నులకు వచ్చేసరికి 3,50,000 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది ఐరన్ స్టీల్ కి సంబంధించి. అలాగే అగ్రిగేట్స్ అండి, కంకర మనకి పొడి కంకర ఉంటుంది కదా, ఇది అనమాట. ఇందులో మనకి 20 mm అనేది యూజ్ చేసుకుంటాం, 40 mm అనేది యూజ్ చేసుకుంటాం. 40 mm వచ్చి కింద మెట్లు వాటికి యూజ్ చేసుకుంటాం. మిగతా అవి ఏవైతే పిల్లర్స్ పోసుకుంటాం, స్లాబ్స్, వీటన్నిటికి కూడా 20 mm కాంక్రీట్ అనేది అగ్రిగేట్స్ అనేది యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చి మొత్తంగా మనకి 18 యూనిట్ల వరకు కూడా పడుతుంది అనమాట. సో మనకి ప్రెజెంట్ ఒక యూనిట్ ధర అనేది 3,800 రూపాయల నుంచి 4,000 రూపాయల దాకా అయితే తీసుకుంటున్నారు. కొంచెం ఏరియాని బట్టి ఒక 100 రూపీస్ అనేది అటు ఇటుగా మారుతూ ఉంటుంది. సో మనకి మొత్తంగా 18 యూనిట్లకి 3,800 రూపాయల చొప్పునే 68,400 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే హౌస్కి సంబంధించి దర్వాజాలు, కిటికీలు, తలుపులు అనేవి తీసుకుంటాం. ఇవి మీరు కంప్లీట్గా టేక్లోనే తీసుకోవాలనుకున్నట్లయితే మీకు 3,50,000 రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. లేదు మీరు కొంచెం బడ్జెట్ అనేది ఇక్కడ తగ్గించుకోవాలి అనుకున్నట్లయితే మెయిన్ డోర్ అనేది మీరు టేక్వుడ్ దర్వాజా మెయిన్ డోర్ది ఒకటి తీసుకోండి. మిగతా దర్వాజాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు వేపై అలాంటివి తీసుకోవచ్చు, లేకపోతే WPC దొరుకుతాయి అలాంటివి కూడా తీసుకోవచ్చు. అలాగే తలుపుల విషయంలో వచ్చినా కూడా మనకి టేక్ డోర్ అనేది మెయిన్ డోర్కి తీసుకొని మిగతా అన్ని కూడా మనకి ఫ్లష్ డోర్స్ కానీ అలాగే మనకి WPC doors కానీ దొరుకుతాయి. అలాంటివి యూజ్ చేసుకొని UPVC Windows అనేవి దొరుకుతాయి. అలాంటివి యూజ్ చేసుకుంటే మీరు కంప్లీట్గా ఒక 2 లక్షల రూపాయల బడ్జెట్లోనే ఈ హౌస్కి సంబంధించిన తలుపులు, కిటికీలు, దర్వాజాలు వీటికి సంబంధించిన వర్క్ మొత్తం కూడా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు టేక్ వెళ్ళిపోతాం అన్న పని అయితే మీకు 3,50,000 రూపాయల వరకు కూడా ఈజీగా ఖర్చు అనేది అవడం జరుగుతుంది అనమాట. ఇంకా అలాగే హౌస్కి సంబంధించి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్ వీటికి సంబంధించిన మెటీరియల్ కానీ వర్క్ చేసినందుకు కానీ మొత్తంగా కలుపుకొని మీకు 3 లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. 2,50,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు కూడా అవుతుంది అనమాట. ఇది మన ఏరియాలో మనకు వర్కర్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క డిమాండ్ని బట్టి కొంచెం అటు ఇటుగా కాస్ట్ అనేది తీసుకుంటూ ఉంటారు. అలాగే మెటీరియల్లో కూడా మనం మీడియం క్వాలిటీ ఉండే మెటీరియల్ అనేది తీసుకుంటేనే మనకి 3 లక్షల రూపాయల బడ్జెట్లో మనం పూర్తి చేసుకోగలం అనమాట. అలాగే హౌస్కి సంబంధించి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా POP ceilings అంటే మనకి జిప్సమ్ సీలింగ్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. సో ఇలా సీలింగ్స్ అనేవి మనం ఈ double bedroom house plus hall, కిచెన్లో కూడా చేయించుకునే పని అయితే మనకి ఒక 60,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అవుతుందన్నమాట. అలాగే హౌస్లో మనం మార్బుల్ అనేది యూజ్ చేసుకుంటాం కింద ఫ్లోరింగ్కి వచ్చేసరికి. అలాగే టైల్స్ వచ్చేసరికి బాత్రూమ్స్లో వాటిలో యూజ్ చేసుకుంటాం. గ్రానైట్ వచ్చేసరికి మనకి కిచెన్ ప్లాట్ఫామ్కి వేసుకుంటాం. కిచెన్ ప్లాట్ఫామ్ పైన మళ్ళీ టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. ఇలా టైల్స్, మార్బుల్స్, గ్రానైట్కి కలుపుకొని మొత్తంగా 2,50,000 రూపాయల వరకు కూడా మీకు బడ్జెట్ అనేది అవుతుందన్నమాట. అలాగే హౌస్కి సంబంధించి వాల్ కేర్స్ అనేవి పెట్టించుకుంటాం, పెయింటింగ్స్ అనేవి వేయించుకుంటాం. వీటన్నిటికీ మెటీరియల్ కాను అలాగే వర్క్ చేసినందుకు కాను మొత్తంగా కలుపుకొని 1,80,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ పెయింట్ వర్క్స్కి మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే హౌస్లో మనకి కాంపౌండ్ వాల్ గేట్ అనేది ఒకటి తీసుకోవాల్సి వస్తుంది. అలాగే SS railing కూడా మనం మెటల్ దగ్గర అయితే చేయించుకుంటూ ఉంటాం. అలాగే గ్లాస్ రైలింగ్ అనేది ఫ్రంట్ ఎలివేషన్లో కూడా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా కొన్ని ఎక్స్ట్రా మెటీరియల్ ఎక్స్ట్రా వర్క్స్కి కలుపుకొని 1 లక్ష రూపాయలు అనేది మనం ఇక్కడ కేటాయించుకుందాం. ఇక అలాగే మేస్త్రి గారు తీసుకునే అమౌంట్ వచ్చేసరికి మేస్త్రి గారు ప్రజెంట్ మనకి ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి 350 రూపాయల నుంచి 380 రూపాయల వరకు కూడా తీసుకొని లేబర్ కాంట్రాక్ట్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో మనకి మొత్తం 1400 SFT అనేది రావడం జరుగుతుంది కాబట్టి 1400 ఇంటూ మీకు 350 రూపాయలు చొప్పున తీసుకుని ఆయన మీకు వర్క్ అనేది చేశారనుకోండి, 4,90,000 రూపాయల దాకా మేస్త్రి గారికి మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇలా మనకి మొత్తం మెటీరియల్ అనేది కలుపుకొని మనకి ఎంత బడ్జెట్ అనేది అవుతుంది అన్నట్లయితే 29,74,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. ఇవన్నీ కూడా మనం మంచి క్వాలిటీలో ఉండే మెటీరియల్ అనేది తీసుకొని ప్రాపర్గా ఒక మంచి హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నట్లయితే ఇందులో మనకి ఇంకా కబోర్డ్ వర్క్స్కి సంబంధించినవి యాడ్ చేయలేదండి. అలా మీరు కబోర్డులు కూడా చేయించుకోవాలి అనుకున్నట్లయితే అందులో మీరు జనరల్గా యూజ్ చేసుకునే ప్లైవుడ్ ఇలాంటివి యూజ్ చేసుకొని చేసుకుంటేనే మీకు 3 లక్షల రూపాయల నుంచి 3,50,000 రూపాయలు ఆ విధంగా ఖర్చు అనేది అవడం జరుగుతుంది. ఇందులో మీకు ఇంకా అల్యూమినియం కానీ WPC కానీ మనకి వేరే వేరే మెటీరియల్ అనేది ఉంటుంది అనమాట కబోర్డ్స్లో. అలాంటి ప్రీమియం కబోర్డ్స్ అనేవి యూజ్ చేసుకోవాలనుకున్నట్లయితే మీకు 4 లక్షల రూపాయల పైనే బడ్జెట్ అనేది అవడం జరుగుతుంది. సో జనరల్గా ప్లైవుడ్ అలాంటివి యూజ్ చేసుకునే కబోర్డ్స్ మనం తీసుకున్నట్లయితే టోటల్గా అవి ఇవి మొత్తం కలుపుకొని మనం హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా పూర్తి చేసుకునేసరికి మనకి ఫైనల్ బడ్జెట్ వచ్చేసరికి 32,74,000 రూపాయల దాకా మీకు టోటల్ ఖర్చు అనేది అవటం జరుగుతుంది అనమాట. ఇప్పుడున్న ప్రజెంట్ రేట్లని దృష్టిలో పెట్టుకొని మనకి ఇంత బడ్జెట్ అనేది అవుతుంది. కొంతమంది అంటూ ఉంటారు, చాలా మంది 20 లక్షల రూపాయలు అయిపోతుందండి, 24 లక్షల్లో అయిపోతుంది, 25 లక్షల రూపాయల్లో అయిపోతుంది అని చెప్పేసరికి ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. అవన్నీ మీరు ఏమీ నమ్మకండి. మనకి ఏ మెటీరియల్ కూడా మనకి మార్కెట్లో తక్కువ రేట్లు అయితే లేవు ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో మీకు ఎంత బడ్జెట్ అవుతుంది, మెటీరియల్ అనేది ఎంత పడుతుంది ఏంటి అనేది మొత్తం ఒక పేపర్ మీద లిస్ట్ అనేది రాసుకోండి. సో ఆ లిస్ట్ అనేది రాసుకొని వాటి యొక్క మెటీరియల్ కాస్ట్ అనేది మీకు మార్కెట్లో ఎంత తీసుకుంటున్నారు, ఒకటికి రెండు షాప్స్ తిరిగి క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక షాప్లో చెప్పిన రేటు ఇంకో షాప్లో ఉండదు. అలా 2-3 షాపులు తిరగండి, మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే, ఎక్కడ క్వాలిటీ ఉందనిపిస్తే అక్కడే తీసుకోండి. ఇలా క్రాస్ చెక్ చేసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిటే ఉంటుంది. సో ఎవరినైతే మ్యాక్సిమం మీరు నమ్మటానికి అయితే ట్రై చేయకండి, ఎందుకంటే అన్ని విధాల అన్ని వర్క్స్లో కూడా చాలా వరకు మోసాలు అనేవి బయట జరుగుతూ ఉన్నాయి. కాబట్టి హౌస్ నిర్మించుకునే వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి. ఎందుకంటే రీసెంట్గా మాకు తెలిసిన వాళ్ళే హౌస్ నిర్మించుకుంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కార్పెంటర్ మేస్త్రి గారు ఒకళ్ళైతే ఉన్నారు. వారు ఏంటన్నట్టయితే వాళ్ళ మీద ఫుల్ నమ్మకంతో మీరే తెచ్చేసేయండి అని దర్వాజాలకు సంబంధించిన అమౌంట్ మొత్తం పూర్తి బాధ్యత అనేది వాళ్ళకే అప్పు చెప్పారు. వాళ్ళు తక్కువకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసరికి వేరే చోట మెటీరియల్ అనేది తీసుకొని వాటికి లైట్గా మనకి అక్కడక్కడ హోల్స్ అనేవి ఉంటే వాటిని అన్నింటిని కూడా కవర్ చేసి మనకి మొక్క లాంటివి పెడతారు కదా, అలాంటివి కవర్ చేసి అవి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. తర్వాత అవి పెట్టిన తర్వాత రన్నింగ్లో కొన్ని రోజులు అయ్యేసరికి కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వకముందే ఆ హోల్స్ అన్నీ కూడా బయటపడి ఆ దర్వాజాలన్నీ కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో మళ్ళీ మార్చుకోవాల్సి వచ్చింది. వాళ్ళు పూర్తిగా వాళ్ళకి తెలిసిన బంధువులే అనమాట. సో ఇలా ఎవరిని నమ్మటానికి అవకాశం అనేది లేదు. సో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. ఒకటికి రెండు సార్లు మీరు బయట మార్కెట్లో క్రాస్ చెక్ చేసుకోండి. ఇలా మాకు తెలిసిన చాటే కాదండి, చాలా చోట్ల ఇదే విధంగా అయితే జరుగుతుంది. కాకపోతే కొన్ని చోట్ల పర్ఫెక్ట్గా చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఆ విధంగా మీరు ఒకటికి రెండు సార్లు చూసి చేయించుకుంటే మాత్రం మీరు పర్ఫెక్ట్ బడ్జెట్లో పర్ఫెక్ట్గా మీ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఈ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి కాబట్టి అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమైంది కదా, తక్కువలో అయిపోతుందంటే ఎవరిని కూడా నమ్మకండి, తక్కువలో ఏమి కాదు. మెటీరియల్ అంతా కూడా కాస్ట్ అనేది ఇప్పుడు మార్కెట్లో రేట్లు అన్నీ కూడా ఎక్కువగానే ఉన్నాయి. సో ఇది మీరు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమైంది కదా, మీకు ఒక 1400 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఇల్లు కట్టుకోవాలన్నట్లయితే ప్రెజెంట్ ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.